నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో ప్రధానమైన స్వామివారి కళ్యాణ మహోత్సవం గురువారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు. గోధూలి శుభముహూర్తమున శేషపక్కల వేదికపై అర్చకులు, వేద పండితులు ముగ్గురు స్వాములైన ఉగ్ర యోగ నరసింహస్వామి వార్లతో పాటు వెంకటేశ్వర స్వామి వార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఉత్సవ కమిటీ సభ్యులు జక్కు రవీందర్, ఆలయ అధికారి సంకటాల శ్రీనివాస్ మరియు స్థానిక నాయకులు, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
యశో దేహి దిశో జహి విదేహి దేవి కళ్యాణం విదేహి పరమాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి సర్వమంగళ సర్వమంగళ జగజ్జననీకి లోకమాతాకి లోక సంవర్ధనీకి లక్ష్మీ నరసింహస్వామి గోవింద సహ. గట్టి గట్టి చప్పట్లు, చప్పట్లు మేళతాళాలుగా మారాలి. స్వర్ణారోపణం కుర్యాత్ ఏకస్మిన్ స్వర్ణాది పాత్రే. అందరికి దండం పెట్టండి, నమస్కారం చేయండి.
ధర్మో ధర్మస్వామభ్యవిద్వా ధర్మో ధర్మస్వామభి త్వామభ్యవిద్వా త్వామభిరక్షతు రక్షత్వభిత్వా త్వమిరక్షతు అభిరక్షతు రక్షత్వభ్యభిరక్షతు రక్షద్విధి రక్షతు విష్ణుశ్చ శ్రియం దదాతు పశుపతి పశూన్ దదాతు.